అందరికీ నమస్తే. ఒక సూపర్ మార్కెట్కి వచ్చాను. అంతకుముందు ఒకసారి ఈ మార్ట్కి వెళ్ళినప్పుడు ఈ కిమ్చి నూడిల్స్ కనపడలేదు. ఇక్కడ ఉన్నాయి చూడండి, the taste of Korea అని కిమ్చి నూడిల్స్ 5 వచ్చింది. ఇప్పుడు రేటు పెరిగిపోయినాయి, 200 రూపాయల దాకా ఉన్నాయి. ముందు చాలా తక్కువకి వచ్చేటివి, ఇంకొక 34 రూపాయలు తక్కువ ఉండేటివి. ఈ మధ్య డిమాండ్ బాగా పెరగడం వల్ల అన్ని రేట్లు పెరిగినాయి అన్నమాట. వచ్చింది వెజిటబుల్ నూడిల్స్, ఇవి ఒక 340 రూపాయల దాకా ఉన్నాయి. దీంట్లో 5 వస్తాయి, దీంట్లో కూడా 5 వస్తాయి. ఇంకా పోర్కు, బీఫ్ ఇలా నూడిల్స్ అయితే చాలా ఉంటాయి. సీ ఫుడ్ కూడా చాలా ఉంటాయి. ఏ సూపర్ మార్కెట్కి పోయినా కూడాను మనకు ఇలాంటి నూడిల్స్ అయితే దొరుకుతాయి. ఇలా కప్ నూడిల్స్ కూడా ఉంటాయి. జస్ట్ హాట్ వాటర్ దాంట్లో వేసుకొని ఒక 2-3 నిమిషాలు పెట్టేసి వాటిని తినేయడమే. దీంట్లో కారం కూడా చాలా ఉంటాయి. ఇక్కడ షాప్లో నేను ఒకటి ఏం చూశానంటే, ఇలా రైస్ ఉంది కదా, రైస్ని ఇలా చేసి నేను ఎండబెట్టేస్తే ఎట్లుందో అట్లా అయిపోయింది ఇది చూడండి.
라이스를 누룽지 여기다.
ఇక్కడ ఒకటి ఉందా, ఇక్కడ ఒకటి ఉంది. ఇది
코리아 국산 라이스.
Rice 99.8%.
코리아 국산 라이스고 이건 China.
China, okay okay. ఇది కొరియాదంట.
이게 오케이.
Okay, ఇది బాగా టేస్ట్ ఉంటుంది.
10원.
ఇది కూడా ఒక 200 రూపాయల వరకు ఉంది.
이거는 2,900.
ఇది రైస్తో చేసిన ఈ అప్పడాల మాదిరి ఉన్నదని ఉదాహరణ తీసుకున్నాను. ఇది కొరియా వంట. ఇంకా ఇవి వచ్చింది చైనా అని చెప్పింది కాబట్టి వీటిని తీసుకోలేదు. ఇవి రేటు కూడా తక్కువ ఉన్నాయి, ఇవైతే రేటు ఎక్కువ ఉన్నాయి చూడండి. ఇది ఒకటి కిమ్చి నూడిల్స్ ఒకటి తీసుకున్నాను. ఏ షాపు పోయినా ఈ మిల్లెట్స్ అనేటివి దండిగా దొరుకుతాయి. నేను కొరియాకి ఫస్ట్లో వచ్చినప్పుడు వీటిని సేమియా అనుకొని ఉప్మా మాదిరి చేసుకునేవాడిని. ఇవంతా కూడా నూడిల్స్ ఇవి చూడండి. ఇలా రకరకాల వంటలు చేసుకోవడానికి ఇలా వీటిని అమ్ముతుంటారు నూడిల్స్ని. ఇంకా కింద కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా నూడిల్సే. వాటిని ఆ విధంగా చేసుకుంటుంటారు. ఇంకా వీటిలోకి ఏదైనా సాస్ కావాలనుకుంటే ఈ పక్కనే ఉంటాయన్నీ. ఇవంతా రైస్ ముందుగానే ఇలా బాక్సులో ప్యాక్ చేసి పెట్టేసింటారు. మనం మైక్రోవేవ్లో హీట్ చేసుకొని తినేయచ్చు వీటిని. కలర్ రైస్ కూడా ఉంది, కొన్ని బ్లాక్ రైస్ ఉన్నాయి వాటిలో. ఇంక ఇక్కడ కొరియాలో షుగరు రెండు రకాలుగా దొరుకుతుంది. ఈ వైట్ షుగర్ ఒకటి, బ్రౌన్ షుగర్ ఒకటి. వీటిలో ఇంకా కలర్ ఉంటుంది, డార్క్గా ఉండే కలర్ కూడా ఉంటుంది. ఇంకా టూనా ఫిష్ని ఇలా బాక్సుల్లో పెట్టేసింటారు. వాటిని మనం తీసుకెళ్ళి ఆ బాక్స్ ఓపెన్ చేసి ఫ్రై చేసుకొని తినేయచ్చు, బాగుంటాయి. ఎండలు బాగున్నాయి కాబట్టి బస్ స్టాపుల్లో ఈ విధంగా వాటర్ వేఫర్స్ వదులుతున్నారు చూడండి. మా ఇంటి పక్కన ఉండే ఈ మొరాన్ స్టేషన్ అనేది చాలా పెద్దది. బస్ స్టాప్ సుమారుగా ఉంటుంది.
ఇంక ఇలా రోడ్డు మీద గిన్నెలన్నీ అమ్ముతూ ఉంటారు. పక్కనే కూరగాయలు కూడా చాలా అమ్ముతుంటారు. ఇవి రెగ్యులర్గా ఉంటాయి, ప్రతిరోజు ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇక్కడ 5 రోజులకు ఒకసారి మార్కెట్ జరుగుతుంది, అప్పుడు ఉంటాయి. ఇంక ఇలా రోడ్డు పక్కనే ఇక్కడ రెగ్యులర్గా ఒక షాప్ పెడతారు. ఇక్కడ ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ కొద్దిగా తక్కువగానే ఉంటాయి. నిమ్మకాయలు 5 వచ్చింది నేను 120 రూపాయలు. చూడండి, ఇలా మొత్తం కుప్పలు కుప్పలుగా పోయేసి ఉంటారు. కోడిగుడ్లు 30 వచ్చింది 300 రూపాయలు. శనివారమే రావాలా మన మార్కెట్కి ఎప్పుడు వచ్చినా. నేను పాలాక్ కోసం వెతుకుతున్నాను. ఈ మధ్య పాలాక్ డిమాండ్ అయిపోయింది, అసలు పండలేదు. అసలు రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి ఆన్లైన్లో, అసలు కనపడ్డంలే. ఈ మష్రూమ్ వచ్చిందిన 90 రూపాయలు. ఇంకా ఈ మష్రూమ్ కూడా బాగా తింటా అంటారు, 120 రూపాయలు. ఇంకా మళ్ళీ ఇంకొక షాప్కి వచ్చాను. ఈ క్యారెట్ వచ్చిందిన 180 రూపాయలు, 3000 కొరియన్ వన్లు. ఇంకా మష్రూమ్ ఇంకోటి తీసుకుందాం అనుకుంటున్నా. అక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా బాగున్నాయి ఇవి. ఇవి వచ్చింది 2500 కొరియన్ వన్లు. అక్కడైతే 1500కే ఉన్నాయి, బట్ ఇక్కడ సైజు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఆస్ప్రాగస్ ఇక్కడ చాలా తక్కువగా ఉంది, 2000 కొరియన్ వన్లు, 160 రూపాయలు ఒకటి. నేను ఒక 2 తీసుకుంటాను. ఇంకా ఆస్ప్రాగస్ 3 తీసుకున్నా, అల్లం ఒకటి తీసుకున్నా, 120 రూపాయలు అల్లం. ఇది
11,000원이요?
అల్లం, అల్లం, అది అల్లం, అల్లం. ఓకే.
11,000.
ఆ షాప్లో కౌంటర్ అవ్వ మా బాబుని ఎత్తుకుంది. ఇప్పాయ ఇప్పాయ అంటుంది. ఇప్పాయ అంటే బాగున్నావు అని అర్థమా. ఇందా ఇంత ఎండలో కూడా అవ్వ వాళ్ళు రోడ్డు పక్కన ఇలా కూరగాయలు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. చూడండి, చిన్న చిన్న విసనకర్రలు పెట్టుకొని విసురుకుంటున్నారు. అంత వేడిగా ఉంది ఇప్పుడు ఇక్కడ. ఇంకా ఆ పక్క మెయిన్ రోడ్లో నుంచి ఇలా ఈ పక్క ఇంకో స్ట్రీట్లోకి వచ్చాను. ఈ పక్క అంతా నువ్వుల నూనె అమ్మే షాపులు ఉన్నాయి అంతా మొత్తం అవే. చూడండి, మొత్తం నువ్వులు ఫ్రెష్గా నువ్వులు ఆడించి అలా బాటిల్లో అమ్ముతూ ఉంటారు. వాటి కోసము కొత్త బాటిల్స్ కూడా తెచ్చిపెట్టుకున్నారు చూడండి. నువ్వుల పొడి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు దండిగా ఉంటాయి. ఈ స్ట్రీట్ మొత్తం అవే. ఇక్కడ నువ్వులు ఎంత రేటు ఉందో చూపిస్తాను చూడండి. 540 రూపాయలు ఒకటి, 480 రూపాయలు ఒకటి. వాటిలో రకాలు ఎలా మనం ఐడెంటిఫై చేయాలో తెలియదు. అక్కడైతే పేర్లు కొరియాలో ఉన్నాయి. ఇక్కడ చూడండి, బయట ఎన్ని బాటలు పెట్టారో ఫ్రెష్గా లోపల మిల్ చేస్తున్నారు నువ్వుల్ని.
నువ్వుల పొడి రకరకాలుగా ఉంది. తెల్ల నువ్వులు చూడండి, రకరకాలుగా ఫ్లేక్స్ మాదిరిగా కొట్టి నల్ల నువ్వులు, నల్ల నువ్వుల పొడి ఇలా ప్యాకెట్లో పెట్టి కూడా అమ్మేస్తున్నారు. కంసామ్నిదా చెప్పు. ఇంకా ఈ నువ్వులు ఒకటి తీసుకుంటాను. 저거 이거 얼마요?
8,000원이요.
이거는?
9,000원.
이거? Same same. 참깨? 참깨.
들기름.
참깨 no? అది నువ్వుల నూనె కాదంట, ఇది నువ్వుల నూనె అంట. ఇగో హంగే ఒకటి తీసుకుంటాను నువ్వుల నూనె. ఇగో 400 మిల్లీ.
350.
350 మిల్లీ, 350 ml, 540 రూపాయలు ఇది ఒక బాటిల్ నువ్వుల నూనె.
뭐 드려요? 몇 개?
నువ్వుల్ని ఇక్కడ బాగా తింటారని చెప్పారు. మా పొలంలో కూడా నువ్వులు బాగా చేస్తుంటారు కదా. చూడండి, నేను కన్ఫ్యూజ్ అయ్యాను. ఇది నువ్వుల నూనె చమ్కీ అని, ఇది వేరేది. నేను కన్ఫ్యూజ్ అయిపోయి రెండు ఒకటే అనుకున్నా. ఇది ఇండియాలో దొరకదంట ఆయిల్ ఇది. బట్ ఆ ఆయిల్ ఏదో చూపిస్తాను చూడండి. ఇక్కడ గింజలు ఉన్నాయి చూసారా, ఇవేవో గింజలు ఇవి. ఈ గింజలతో చేసిన నూనె అంటది. ఇది మన ఆవాల మాదిరిగా ఉన్నాయి కానీ ఆవాలు అయితే కాదు. బట్ నువ్వులతో చేసిన నూనె అయితే ఇది అన్నమాట. ఇక్కడంతా నువ్వులు చూడండి, పెద్ద పెద్ద డబ్బాల్లో పోసి పెట్టారు లోపల మిషన్లోకి వేయడానికి. ఇంకా ఈ స్ట్రీట్ మొత్తం నువ్వుల నూనె చూడండి. ఇక్కడ కడుగుతున్నారు చూడండి నువ్వుల్ని. మొత్తం ఏదో రెస్టారెంట్ మాదిరిగా కూడా ఉంది ఇక్కడ. రోడ్డు మధ్యలో ఇలా చైర్లు వేశారు. ఎండ కూడా సుమారుగా ఉంది. సైకిల్ నేను మెయిన్ రోడ్లో పెట్టేసిన, మళ్ళీ వెళ్ళాలా. చూడండి, ఏ షాప్ చూసినా కూడా ఇలా ఏదో ఒక గింజలు ఉన్నాయి. అవి జొన్నలు. ఇంకా ఇవి మన దగ్గర కొర్రలు సాములు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. గోధుమలు అన్నీ అమ్ముతున్నారు వీళ్ళు. ఇన్ని షాపులు పక్క పక్కన పెట్టుకొని సేమ్ షాపులు ఎంత బిజినెస్ చేస్తారేమో తెలీదు. మొత్తం ఒకటే ఉన్నాయి అంతా. ఈ మొరాన్ ట్రెడిషనల్ మార్కెట్ అనేది 1962 నుంచి రన్ అవుతుందంట ఇది. నేను అక్కడ ఆవాల మాదిరిగా చూపించాను కదా, అవే అనమాట ఇవి. వీటి నూనె ఫస్ట్ నేను తీసుకొని కన్ఫ్యూజ్ అయ్యాను, తర్వాత నేను నువ్వుల నూనె తీసుకున్నాను.
పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి లోపల. ఈ నూనె ఆడించే మిషన్లు ఇవి. నూనె ఇవి పొడి కొట్టేటివి, నువ్వుల పొడి కొట్టే మిషన్లు ఇవి. ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. ఈ ఆవాల మాదిరిగా ఉండేటివి, ఈ నువ్వుల నూనె రెండు అవే అనుకుంటా. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా అడిగి చూసి తీసుకోవాలా. ఇవంతా మిరపకాయలు మా పొలంలో కూడా పండుతున్నాయి చూసారా, పెద్ద మిరపకాయలు అలాంటివి ఇవి. ఇక్కడ వియత్నాం కారపొడి అని రాశారు. ఇక్కడ ఆ రెడ్ కలర్లో ఉన్నది వియత్నాం అని. వియత్నాం అనేది బాగా కారం ఉంటుంది. మనకు కానీ మిరప్పొడి అయిపోతే కొరియాలో ఈ మిరపకాయలు కానీ ఈ మిరప్పొడి కానీ తీసుకుంటే బాగా మనకు తగ్గట్టుగా ఉంటుంది. చాలా పెద్ద మార్కెట్ ఇది. ఈ నువ్వులకైతే నువ్వుల నూనె రెగ్యులర్గా వాడే వాళ్ళైతే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. దీన్ని నేను ఫస్ట్ చూసింది నేను కుంకుమ పువ్వు అనుకున్నా, కాదు, ఇది ఎండు మిరపకాయలని ఈ విధంగా చిన్న పోగుల మాదిరిగా కట్ చేసి ఈ విధంగా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఇవి కొరియా మిరపకాయలంట, కారంగా ఉంటాయంట అవి, ఆమె చెప్తాంది షాప్లో.
이거는 여기 1,300원.
బొరుగుల షాప్ చూడండి ఎట్లుందో. ఎండ ఎక్కువైపోతుంది. సైకిల్ నేను ఈ షాప్ ముందర పెట్టేసి వెళ్ళిపోయినా, ఆడుంది, అక్కడుంది. ఇంటికి వెళ్ళాలా.